హాయ్ బ్రదర్స్, ఒక ట్రేడ్ తీసుకునేటప్పుడు చార్ట్లో ఏమేమి చూస్తాం, ఒక చార్ట్ని ఎలా రీడ్ చేసి మనం ట్రేడ్ తీసుకుంటాం. సో దీంట్లో నేను చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక చార్ట్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఒక ట్రేడ్ తీసుకోవాలి అంటే అక్కడ ఏం చూడాలి ముందు, ఇది మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ నేను ముందే చెప్తున్నాను, ఇది ఎవరిని ఇన్వెస్ట్మెంట్ చేయించేది కాదు. నా దాంట్లో సబ్జెక్ట్ మీకు ఇస్తున్నాను, ఇందులో మీరు సబ్జెక్ట్ వెతకండి అంతే. నేను ఇచ్చే సబ్జెక్ట్ మీకు యూజ్ అయితే ఫాలో అవ్వండి. సో మార్కెట్ అయితే ఇక్కడ మనకి ఒక రేంజ్లో ఉంది చూడండి. ఇక్కడ మనం ఒక ట్రెండ్ లైన్ డ్రా చేసుకుందాం అంటే ప్రజెంట్గా అయితే ట్రెండ్ లైన్ అయితే ఫామ్ అయ్యడానికి అవకాశం లేదు. మార్కెట్ ఇక్కడ హయ్యర్ హై హయ్యర్ హై చేసుకుంటూ వచ్చింది. సో ఇక్కడ నుంచి వచ్చాక ఇక్కడ చూడండి, టాప్ అంతా ఈక్వల్ అవుతుంది. అంటే ఈ యొక్క ప్రీవియస్ హై పాయింట్ ఏదైతే ఉందో ఈ హై పాయింట్ని దాటి మార్కెట్ అయితే పైకి వెళ్ళట్లా. అక్కడ నుంచే రిజెక్షన్, అక్కడ నుంచి రిజెక్షన్, అక్కడ నుంచి రిజెక్షన్. సో ఇక్కడ మనకి ఏం చేసింది, చిన్న మనకి రేంజ్ మార్కెట్ అయితే చేసింది. సో ఇక్కడ మనం మనకు ఒక మంచి ఎంట్రీ పాయింట్ దొరికితేనే ట్రేడ్కి వెళ్దాం, అప్పుడు దాకొద్దు, వెయిట్ చేద్దాం. మనకు కావాల్సిన ఎంట్రీ పాయింట్ దొరికినప్పుడే మనం ట్రేడ్కి వెళ్ళటం మంచిది. చూడండి, ఇక్కడ కూడా లెవెల్ అయితే ఉంది. So wait, చూడండి, ఇక్కడ ఒక డోజీ వచ్చింది. డోజీ తర్వాత నేను ఏం డెసిషన్ తీసుకోవట్లేదు, ఎందుకంటే డోజీ వచ్చినప్పుడు ఇది వీక్ క్యాండిల్గా ఉంటుంది. దానికాడ మనం ట్రేడ్ తీసుకోకుండా ఉండటం మంచిది. చాలా మంది డోజీ దగ్గర కూడా trades ప్లాన్ చేస్తుంటారు, ఎందుకు అక్కడ వదిలేసుకోవడం మంచిది. అక్కడ ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు ఈ క్యాండిల్ని బట్టి. ఇప్పుడు ఈ క్యాండిల్ ఉందనుకోండి, ఇక్కడ ఏం జరుగుతుందో మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఇలాంటి క్యాండిల్ డోజీ క్యాండిల్స్ వచ్చినప్పుడు ట్రేడ్ అవాయిడ్ చేయండి. ఎందుకు ట్రేడ్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది అక్కడ? ఓకే, వెయిట్, మంచి ఎంట్రీ పాయింట్ దొరికితే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, నేను ఇక్కడ కూడా వదిలేస్తున్నాను. మార్కెట్ ట్రేడ్ ప్లాన్ చేయలేదు, గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, ఏదైనా జరగవచ్చు, వెయిట్ చేద్దాం. నేను ఈ క్యాండిల్ని వదిలేస్తున్నాను. ఈ క్యాండిల్లో నేను ట్రేడ్ తీసుకోవాలని అనుకోవట్లేదు. వెయిట్, ఒక మంచి ఆపర్చునిటీ దొరికితేనే ట్రేడ్కి వెళ్దాం, లేకపోతే ఆగుదాం. ఏం పోయింది? ఓకే, ఇది కొంచెం పైకి వెళ్తే నేను డౌన్కి ట్రేడ్ తీసుకుంటాను. పైకి వెళ్తే పైన, ఎందుకంటే నాకు ఇక్కడ మార్కెట్ వచ్చేసి లోయర్ లో చేస్తుంది కాబట్టి ఇక్కడ మనకైతే ఒక ట్రేడ్ దొరకడానికి ఆపర్చునిటీ ఉంది. ఇందాక ఇక్కడ డోజీకి ఇక్కడ డోజీకి చాలా తేడా ఉంది. ఈ డోజీ దగ్గర నాకు ఒక ప్యాటర్న్ అనేది అర్థమైంది, కానీ ఇక్కడ ఈ డోజీ వచ్చినప్పుడు నాకు అర్థం కాలేదు. అందుకే ఈ డోజీ మీద మనం ట్రేడ్ తీసుకోవద్దు అని చెప్పాను. చూడండి, అది నేను అనుకున్న పాయింట్కి టచ్ అవ్వలేదు కాబట్టి నేను ట్రేడ్ తీసుకోలేదు, అంతే, సింపుల్. ఓకే, నేను ఇక్కడ డౌన్కి అయితే ఒక ట్రేడ్ తీసుకున్నాను, పైకి వెళ్తే అక్కడ ఒక ట్రేడ్ తీసుకున్నాను. ఏదైనా సరే ఇది డౌన్ రావాలి.
చూసారా, విన్ అయింది. కొద్ది గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఇక్కడ కూడా మనం కొంచెం వెయిట్ చేద్దాం. కానీ ఈ లెవెల్ టచ్ అయితే ట్రేడ్కి ప్లాన్ చేస్తాం. పైన ఉన్న ఈ లెవెల్ టచ్ అయితే మాత్రం మనకు ఒక ట్రేడ్ ఉంది. పైన ఉన్న లెవెల్కి టచ్ అయితే మాత్రం ట్రేడ్ ఉంది. ఈ లెవెల్ టచ్ అవ్వాలి, ఈ లెవెల్ టచ్ అవ్వలేదు, వదిలేస్తాం. ఇక్కడ ఒక స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చింది, వీక్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ సెల్లర్ లెవెల్ ఉందని ట్రేడ్కి వెళ్ళొద్దు, వెయిట్ చేద్దాం. ఎందుకంటే బయ్యర్లో స్ట్రెంత్ ఇక్కడ ఇంత కనపడుతున్నప్పుడు మనం ఇక్కడ సెల్లర్ లెవెల్ ఉంది కదా అని చెప్పి సెల్కి ట్రేడ్కి వెళ్ళిపోతుంటాం. ఇక్కడ 1 టైమ్ 2 టైమ్ టచ్ అయింది కాబట్టి మూడోసారి కూడా ఇక్కడ మనకు వర్క్ అవుతుంది అని ట్రేడ్కి వెళ్ళొద్దు. ఇక్కడ ఏదన్నా జరగవచ్చు. ఎందుకంటే బయ్యర్లో మనకి స్ట్రెంత్ కనిపించినప్పుడు మనం అక్కడ ఆగటం మంచిది, ట్రేడ్ తీసుకోకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అక్కడ ఆ స్ట్రెంత్ను బట్టి అది ఇక్కడ బ్రేక్ అయ్యి కూడా వెళ్ళిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకు ఇప్పుడు ఇక్కడ రిజెక్షన్ వచ్చింది, నెక్స్ట్ టైం రాకపోవచ్చు, మనం ట్రేడ్ తీసుకున్నప్పుడు రావచ్చు, రాకపోవచ్చు. ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మనం ట్రేడ్కి ఎందుకు ప్లాన్ చేయాలి, అవసరం ఏంటి కదా. అందుకే కొంచెం వెయిట్ చేయటం మంచిది. సో ఇది కూడా ఇక్కడ లెవెల్కి అయితే సపోర్ట్ తీసుకుంది. ఓకే, వెయిట్, ఇంకో దాంట్లోకి వెళ్దాం, ఇంకో చార్ట్లోకి వెళ్దాం.
ఓకే, పైకి వెళ్తూ డౌన్ కో ట్రేడ్ తీసుకుంటాను. పైకి వెళ్ళాలి, పైకి వెళ్తే ట్రేడ్ ఉంది, కొంచెం పైకి వెళ్తే ట్రేడ్ ఉంది. ఓకే, వెళ్ళేటట్టు సూచనలు ఏం కనపడలేదు నాకు, డౌన్కి వచ్చే సూచనలు కనిపించాయి, ట్రేడ్ తీసుకున్నాను. కానీ కొంచెం లెవెల్కి టచ్ అయితే మాత్రం మనకి మంచి ట్రేడ్, లెవెల్ని టచ్ అయితే మంచి ట్రేడ్. ఓకే, ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి లో మనకి డౌన్కి అయితే నాకు ఇండికేషన్ ఇచ్చింది మార్కెట్, నేను డౌన్ సైడ్ అయితే చూశాను. సో మార్కెట్ ఫస్ట్ స్టార్టింగ్ వస్తున్నప్పుడే అది ఎలా వస్తుంది ఏంటి ఇవన్నీ మనం తెలుసుకోవాలి, తెలుసుకొని మనం ట్రేడ్ ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి లెవెల్ కూడా నాకు ఇంకా అది టచ్ అవ్వలేదు కాబట్టి నేను ట్రేడ్ తీసుకున్నాను. ఎంత ఇదిగా వచ్చిందో, ఒకటేస్తే రెండు రెండు పడుతున్నాయి. ఈ మౌజ్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఒక క్లిక్ కొడితే రెండు క్లిక్లు పడుతున్నాయి. ఓకే చూసారా, మార్కెట్లో ఫస్ట్ చార్ట్ ఓపెన్ చేశాక చార్టు ఏ ట్రెండ్ ఉంది, ఎటువైపు షిఫ్ట్ అవుతుంది, రేంజ్లో ఉందా లేకపోతే అప్ ట్రెండ్ ఉందా డౌన్ ట్రెండ్ ఉందా, ఇవన్నీ చూసుకొని మనం ట్రేడ్స్కి ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మనం trades తీసుకోవడానికి లేదు. ఓకే అండి, thank you.